547వ భాషణం. భక్తులు: ముక్తి లభించుటలో గురువు అనుగ్రహానికి గల ప్రాధాన్యం ఎట్టిది? ముక్తి నీకు వెలిగా ఎక్కడా లేదు, అది నీలోనే ఉంది. ముక్తికై నిజంగానే ఆతురుడైన వాణ్ణి గురువు లోనికి లాక్కుంటాడు. బయటన్న గురువు లోనికి తోస్తాడు. గురువు అనుగ్రహం ఇదే.
చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు ఇక్కడ భగవాన్ స్వామి. ముక్తి లభించుటలో గురువు అనుగ్రహానికి గల ప్రాధాన్యం ఎటువంటిది? ఈ విచిత్రం ఏంటంటే చాలామందికి ముక్తి అంటే ఏం తెలియదు. ఈ విషయం ఏంటంటే ముక్తి కావాలి స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ముక్తినివ్వు అంటాడు. ముక్తి అంటే ఏమైనా ఆయనే అడిగినా కూడా స్వామి నాకు కూడా ఆ విషయం తెలియదు, ఏదో మీరే తెలుసుకుని మీరే ఇచ్చేయండి. ముక్తి అంటే ఏందండి?
విడుదల.
దేని నుంచి?
దుఃఖం.
దుఃఖం నుంచి విడుదల, సంసారం నుంచి విడుదల. అంటే ఇంతకు ముందు కట్టబడి ఉంటే ఇప్పుడు విడుదల అవ్వాలి. ఏమండి, రెండు ద్వంద్వాలు నాన్న. అంటే ముక్తి కోరుతున్నామంటే మనము ఏమై ఉన్నామని? బంధించబడి ఉన్నామని. బంధించబడి ఉంటేనే కదా నాకు ముక్తి కావాలంటున్నారండి. ఏమండి, అంతే కదా నాన్న? అంటే బంధించబడి ఉన్నామని తెలుసుకున్నావా?
కోరికలతో బంధించబడి ఉన్నాము.
అదే ముక్తి. నేను బందీనయ్యి ఉన్నాను అని తెలుసుకోవడమే ముక్తి. ఈ సమస్య అదే. అర్థమైందన్నా? నేను బంధించబడి ఉన్నాను అని తెలుసుకోవడమే ముక్తి. ఇక ముక్తి ఎక్కడి నుంచి ఇవ్వాలి? ఇది సమస్య. బంధించబడి ఉన్నాను అని తెలుసుకున్నవాడు ముక్తిలోకి పొందాడు, ముక్తి అయిపోయింది అతనికి. తెలుసుకోవడమే కదండి ఉండేది. తెలుసుకోవడమే జ్ఞానం. జ్ఞానం అనగా ఎరుక, ఎరుక అనగా తెలుసుకునుట, తెలుసుకునుట అనగా నేను బంధించబడి ఉన్నాను, బంధించబడి ఉన్నాను అని ఎప్పుడైతే అనుకున్నావో ఇదంతా అశాశ్వతము, అజ్ఞానము, నాకు ఈ సంసార కూపం జైలు లాంటిదని అర్థమైపోయిందని అర్థం. అలా అర్థమైపోతే అప్పుడు ముక్తిని కోరుకున్నావు. ముక్తి అనగా విడుదల. నన్ను విడుదల చేయి స్వామి అని అంటున్నావు. విడుదల అంటే ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయేదంటూ ఉండదు. ఆయన ఏదో వచ్చి నిన్ను రిలీజ్ చేసి ఇంక వీళ్ళందరితో సంబంధం లేదురా నా దగ్గరకు వచ్చిన ఆయన, అది కాదు. ఇది ముక్తి అనేది భావన. ఇంకెక్కడో స్వర్గలోకం ఉంది, ఇంకెక్కడో కైలాసం ఉంది, ఇంకెక్కడో బ్రహ్మలోకం ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ముక్తున్నవుతాను, అబద్ధం.
అది భావ సంబంధమైన విషయం ఇది. అందుకని స్వామి ఏమంటున్నారంటే, బాబు ముక్తి నీకు వెలిగా ఎక్కడ లేదో. Note this point. మనం ఎక్కడున్నది అనుకుంటున్నాం? ఎక్కడో ఉండాలి, వైకుంఠం రా. అక్కడ ఏమైనా ప్లాట్లు వేస్తున్నారా? నీకేమైనా ఒక ప్లాట్ ఇదా? ఆ పార్టీ వాళ్ళు ఏమంటే వైకుంఠం అంటున్నారు, ఈ పార్టీ వాళ్ళు అంటే కైలాసం అంటున్నారు, ఈ ఇంకొక అమ్మ పార్టీ వాళ్ళు అంటే మణిదీపం అయ్యా. అదే అమ్మ అక్కడ మనం చచ్చిపోయిన తర్వాత ఆడ, ఈ చచ్చిపోయిన తర్వాత అక్కడ పోతామని చెప్తే దాని పేరు మతం. మతంలో అవి బోధిస్తారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్రైస్తవ మతం మరణాంతరం అందరూ నిలబెట్టి ఆయన సమాధాన పరచబడే రోజు వస్తుంది. అప్పుడు అందరూ ప్రభువు వచ్చి అడుగుతా ఉంటాడు. అది వాళ్ళ మతం. ఏమండి, ఇస్లాం మతం కూడా అదే. హిందూ మతంలో కూడా కొన్ని శాఖలు చెప్తున్నది అదే. మతం అనగా మతికి సంబంధించింది. మతికి సంబంధించినంత వరకే మతం అది. మనం మాట్లాడుతున్నది మతి అతీతమైన విషయం, ఇది మతికి అందేది కాదు. రూపము ఉంటే చిక్కులు వచ్చి పడ్డాయి. రూపం ఎవరికి ఉన్న, భగవంతుడికి ఉన్నా కూడా సమస్యే. రూపం ధరించాడు కృష్ణుడు, వేరే ఆయన చేత చంపబడ్డాడు. రూపం ధరించాడు రాముడు, ఇబ్బందులు పడ్డాడు. రూపం ధరిస్తే సమస్య వచ్చి పడుతుంది. ఏ స్వామికైనా సమస్యే. రూపాతీతమైన పరమాత్మే సత్యం. సత్యమైందేమో కనబడటంలే, అబద్ధమైందేమో కనబడుతున్నది. ఇది సమస్య. వచ్చినటువంటి చావు దుంపలు ఇవే. సత్యమైన పరమాత్మ కనబడడం లేదు, అసత్యమైనటువంటి ప్రపంచం కనబడుతున్నది. ఈ ప్రపంచం ఏమిటండి? ప్రపంచము కూడా పరమాత్ముని యొక్క ఐశ్వర్యమే, ఆయన శక్తే, ఆయన మాయా. ఏనైనా సులభం. ఇది అర్థమైతే చాలండి, వేదాంతం అర్థమవుతుంది. అద్దములో నీ యొక్క ప్రతిబింబం చూసుకున్నావు, నీవెవరు, నీ అద్దంలో ఉండేది ఎవరు? రెండు ఒకటే. మరి అద్దంలో ఉండే రెండు కనబడుతున్నాయే, ఆ రెండోది ప్రపంచం, ఆ మొదటిది పరమాత్మ. నిజమైన వాడు పరమాత్మ, ఆయన ప్రతిబింబమే ప్రపంచం. ఏమండి, ప్రపంచాన్ని నువ్వు సరిదిద్దడానికి ఏం చేయలేవు, ఇంకేం చేయలేవు. అది అద్దంలో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకనగా నిజబింబం ఎలా ఉందో ప్రతిబింబం అలానే కనిపిస్తుంటుంది. అర్థమైందనా? అంతే, సేమ్ థింగ్ ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. అది మనం గుర్తుపెట్టుకుంటే మనం దగ్గరికి వెళ్తుంటాం. ఈయన ఏమన్నాడంటే, నాయన ముక్తి నీకు వెలిగా ఎక్కడ లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనమేమనుకుంటున్నాం, మరణించిన తర్వాత నేను అక్కడికి పోతాను, ఎక్కడ ఇప్పుడు ఎంతమంది కూర్చొని ఉన్నారో అక్కడికి సీట్ లేదు.
మన తాతల ముత్తాతల కానించి ఆడ కూర్చుంటూనే ఉండారు, వాళ్ళు ఏదో జరుగుతూనే ఉండాలి, జరిగేది కానీ ఏనైనా ఆ స్వర్గలోకంలో సీటు లభిస్తుందా? అది కష్టం. ఎందుకంటే ఎంతోమంది ఎల్లుండారు, ఇంకా ఆడ సీట్లు ఉన్నాయో లేవో. అందుకని ముక్తి నీకు వెలిగా లేదు, నీ లోపలనే ఉంది, అది నీలోనే ఉంది. ఇది రమణ భగవాన్ అందరికి నచ్చరాయన. ముక్తి ఎక్కడుంది నాయన? నీలోనే. నన్ను ఏది బంధించలేదు. దేహం నేను కాదు, ప్రాణం నేను కాదు, మనసును నేను కాదు, ఈ సంసారం నేను కాదు. ఏ విధంగా పరమాత్మ కనబడకుండా ప్రపంచాన్ని నడుపుతున్నాడో, ఇక్కడుండేటువంటి ఈ ఆత్మ కూడా ఈ కనబడే ప్రపంచం అనే దేహాన్ని కనబడినటువంటి ఈ ఆత్మ అన్నటువంటి పరమాత్మ నడుపుతున్నాడు. ఆయన ఆధారం. ఏమండి, కనబడని ఆకాశము నుంచి వాయువు, అగ్ని, జలం, భూమి ఉద్భవించలా? ఈ నాలుగింటికి ఆధారం ఆకాశం. పోనీ ఆకాశాన్ని ఎప్పుడన్నా చూసావా? పట్టుకున్నావా? దొరికిందా? ఎక్కడుందో చెప్పండి. చెప్పలేరు. కారణం ఉంటే కదా, అది రూపంలో ఉంటే నువ్వు పట్టుకుంటావండి. పోతూనే ఉన్నారు, కోట్ల కిలోమీటర్ల ప్రయాణం నువ్వు చేసినా ఆకాశం నీకు దొరకదు. ఎందుకనగా రూపం లేదు. రూపం లేకపోయినప్పటికీ ఈ పంచభూతాలలో మొదటి పంచభూతమైన ఆకాశము నుంచే మిగిలిన నాలుగు ఉద్భవించాయి, ఉద్భవిస్తున్నాయి. ఆ రకంగా ఈ ఆకాశాన్ని మించినటువంటి ఆకాశమే చిదాత్మ, చిదాకాశం, పరమాత్మ. ఆయన దాన్ని కూడా ఆ ఆకాశాన్ని మించి కూడా ఉన్నాడంట ఆయన. ఇప్పుడు అర్థమైందండి? ఆ చిదాకాశమే ఒక స్పూన్ నీలోనే ఉంది, నాలోనే ఉంది, అంతటా వ్యాపించింది. అదే అది నేను, మిగిలిందంతా నేను కాదు. ఇదే విడుదల. విడుదల అయిపోయినా ఇంకంత రిలీజ్డ్. ఇక నిన్ను బంధించేది ఏది లేదు. ఏమండి ఇప్పుడు అర్థమైందండి? నా కొడుకు నన్ను పెళ్ళైన తర్వాత చూడడు అనే జ్ఞానం నీకు తెలిసిపోయింది అనుకోండి. వాడు ఖచ్చితంగా నాన్న నీకు నాకు సంబంధం లేదు అని అన్నప్పుడు నీకు బాధ రాదు. ఎందుకని? ముందుగానే ఆల్రెడీ నువ్వు తెలుసుకుని ఉన్నావు దాన్ని, ఈడంటే దాన్ని ప్రిపేర్ అయిపోయి ఉన్నావు. ఏమండి అయిపోయి ఉన్నా, అది అంతేరా నాకు తెలుసులేదు నాన్న, సరేలేరా దాన్ని ఏమన్నా. ఇక కుంగేది ఏడుపులు మొదలుపెట్టి నేను ఎట్ట సాకాను వాడిని, నేను ఎలా సాకానమ్మా వాడిని అని అంటారు. నన్ను మా అమ్మ కూడా ఇలానే చేయకంది కదా అని అనుకోరు. మన వాళ్ళు కూడా మన అమ్మ నాన్న ఎలా సాకినారు, మనం కూడా ఏమో అంత హరిశ్చంద్రులాగా వాళ్ళని కూడా అంత చూడాలి మనం కూడా. ఏనన్నా? కాబట్టి తాతకు పెట్టినటువంటి ముంత తలవాకిట్లోనే ఉంది.
దాని నుంచి ఎవరు తప్పించుకోలేవు. కాబట్టి ఆ జ్ఞానం తెలిస్తే అది ముక్తి, ఇంక ముక్తి వేరేది లేదు. అది ఎక్కడో బయట ఉందనుకోవద్దయా అని చెప్తున్నాడు భగవాన్ రమణుడు. నీలోనే ఉంది, ఫ్రీ. ఇప్పుడు చూడండి, మీరు ఆనందంగా ఉన్నారు సాయంకాలం వరకు. ఇప్పుడు మీరంతా ముక్తులు, మనమంతా ముక్తి చెందిన నిజం. సాయంకాలం వరకు మనకు ఎలా ఉంటుందంటే ఏదో కైపులో ఉన్నట్టు, ఏం స్వామి మరణమా, ఓ మరణమా రా, ఏం చేస్తావు, శరీరం చచ్చిపోను పో, అంత ధీమాతో ఉంటాం మనం. అయితే ప్రపంచం మళ్ళీ వచ్చి మనల్ని భయపెట్టిన తర్వాత అలా ఉండాలి, ఇలా ఉండాలి, కొడుకులంటే పెళ్లి చేయాలా, కోడలంటే ఇట్టుండాలా, 4 రాళ్ళు వెనకాల వేసుకోవాలా, 3 రాళ్ళు ముందు వేసుకోవాలా అని చెప్పినప్పుడు మళ్ళీ మనం ఏమైపోతాం, అక్కడికి వెళ్ళి అవునమ్మా 4 రాళ్ళు వెనక వేసుకోవాలి, ఏందో సంసారం, ఈ మనిషి చెప్పింది ఏంటో, మళ్ళీ బురద. ఏనన్నా ఏది నాది కాదు అనుకుంటే సంసారం వదిలి వెళ్ళబలేదమ్మా, గుర్తుతో చేసుకుంటుంటావు. ఆ జరుగుతాం మంచిదే కానీ అప్పుడు బంధువులు ఏమైనా అన్నా కూడా పెద్దగా మనం భయపడం, సరేలే బంధువులు అంటే అంతేరే కానీ అలా వెళ్ళిపోతూ ఉండాలి జీవితం. అంతేగాని వాళ్ళు ఇట్లన్నారే, వీళ్ళు ఇట్లన్నారే, ఈ ఏంది ఇది కర్మ, ఏంటి నేనేం చేశాను, నేను ఎవరిని ఏమన్నా, నేను మంచిదాన్ని, నన్నే ఇట్లా అన్నారే, నేనే ఇట్లన్నాను, ఎంత మంచి ఉన్నాయా మీరు చెప్పండి, నేను అందరిని అడుగుతాం, నేను ఎట్లా చూసుకున్నాను వాడిని, నన్ను ఎట్లా అన్నారే, ఎవరికి జబ్బల్లే, నువ్వు మంచివాడివని నీకే తెలుసు కదా. అవన్నీ పక్కన పెట్టి ఒక పరమాత్మ రూట్ ఒకటి పట్టుకో, ఒక మంచి గ్రంథం చదువు. ఏదో నాలాంటోడు ఎర్రోడు పిచ్చోడు ఒకడు ఉన్నాడు, వాడికి ఒక ఫోన్ చేయి, నువ్వు 10 నిమిషాలు అడిగితే నేను అరగంట చెప్తా. మేము ఉండేది దానికనే కదా. బాధలన్నీ పోతాయి, హాయిగా ముందుకు సాగండి. నాయన ఇలా ఉంది, నేను హాయిగా ఉన్నాం, పోతా ఉండు. ఈడు జ్ఞాని. సమయాన్ని నువ్వు పెంచలేవు, సమయాన్ని నువ్వు తగ్గించుకోను లేవు. ఉన్న సమయం సద్వినియోగం చేసుకునేవాడే జ్ఞాని. ఎందుకనగా నీ స్పాన్ ఆఫ్ లైఫ్ పెంచబడదు. 60 సంవత్సరాల 7 నెలల 32 రోజులు నువ్వు చచ్చిపోతావని మన గాని ఉంటే ఖచ్చితంగా డెడ్ లైన్ వచ్చినప్పటికీ యమధర్మరాజు వచ్చి హలో సార్ కాలింగ్ బెల్ ఇస్తాడు, 2 నిమిషాలు ఉంది సార్. అప్పుడు ఓయమ్మా ఇంకేం చేస్తాం, ఇంకే నువ్వు ఏం చెప్తా సార్, ప్లీజ్ అరవద్దు సార్, టైం అయిపోయింది పదమని. ఈలోగా అయ్యో నేను చక్కదిద్దుకోలేకపోయానే, ప్రయాణంలో నువ్వేం చెప్పలేవండి. ముక్తి నీకు వెలిగా ఎక్కడ లేదు నాయన, అది నీలోనే ఉంది. Excellent point. ముక్తికై నిజంగానే ఆతురుడైన వాణ్ణి లోని గురువు లోనికి లాక్కుంటాడు. ఇది సమస్య. గురువులు ఇద్దరు, లోపలుండేవాడు నీ అసలు గురువు, బయట ఉండేవాడు కొసల గురువు. ఇప్పుడు మేము కొసల గురువులు చూపిస్తుంటాం, రే ఇది కదరే. లోపల నీకంటూ లోపల గురువు ఉన్నాడు. మేము ఎన్ని చెప్పినా లోపల ఉండే నీ గురువు యాక్సెప్ట్ చేస్తేనే ఇక్కడికి వచ్చినావు. యాక్సెప్ట్ చేయకపోతే ఒకవేళ మేము ఫోన్ చేసి ఏమైనా వస్తామన్న స్విచ్ ఆఫ్, 2 రోజుల తర్వాత వద్దామని అనుకున్నాను నాయన, మళ్ళీ ఏమైంది? అప్పుడే ఇంకా అదంతే. కాబట్టి ఆ లోపలుండే గురువు పో పో అక్కడికి పో, నాలుగు విషయాలు నేర్చుకో అని నిన్ను ఇక్కడికి పంపిస్తున్నాడు. ఈ బయట ఉండే గురువు ఈ విషయాలన్నీ, రమణ భగవాన్ చెప్పిన విషయాలన్నీ దోసిట్లో వేసి నీకు లోపలికే మేము ఇట్లా నెడతా ఉన్నాము, ఆయన నిన్ను అట్ట పైకి లేపుతా ఉన్నాడు. ఇద్దరు కలుస్తున్నారు. ఇప్పుడు అర్థమైందా? అది ఆయన చెప్తున్నది. లోని గురువు లోపలికి రెడీగా ఉన్నాడు లాక్కునే దానికి రా. ఈ బయట గురువు చెప్తా ఉన్నాడు ఏమని? బయట ఉన్న గురువు లోనికి దోస్తున్నాడు మాటలన్నీ చెవుల ద్వారా వింటున్నావు కదా, తోస్తా ఉన్నాడు. లోపల ఉన్న గురువు రెడీగా ఉన్నాడు, ఏం చేస్తాడు ఆయన? ఆ బయట గురువు, బయట నుండి గురువు లోనికి తోస్తున్నాడు, లోపలుండే గురువు లాక్కుంటున్నాడు. ఇదే గురువు. ఫినిష్. చాలా బాగుంది అని భగవాన్ రమణులు చాలా బాగా చెప్పాడు నాన్న. Okay, right.